ఇదే కోనేరు.
వెంకటేశాయ
కోనేరు కోనేరులోనే ఫోటోలు దిగి చాలా మంది ఫేమస్ అవుతా ఉంటారు.
నారాయణ స్వామి వారి
కోనేరులో పోయి ఆ పై నుంచి కింద నుంచి ఆ నుంచి దిగుతా ఉంటారు. చూడొచ్చు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి స్వర్ణగిరి దేవాలయం. ఆ మొత్తానికైతే స్వర్ణగిరి దేవాలయాన్ని సందర్శించుకోవడం జరిగింది. మా వాళ్ళు అయితే దర్శనానికి పోయిర్రు, ఇంకా బయటికి రాలేదు. మరి యాడున్నారు, ఫోన్లు బయటనే పెట్టుకోవాలంట. ఫోన్ డిపాజిట్ బయట చేసిపోతే అక్కడి నుంచి మనకి ఇస్తారంట. చూడొచ్చు. ఇది కోనేరు నాలుగు దిక్కుల నుంచి, కోనేరు నాలుగు దిక్కుల నుంచి.
Bye guys. Bye guys.
అది నేను గుడి అక్కడ లోపల, ఇదంతా బయట. ఎక్కడ చూడు సెల్ ఫోన్లు, ఫోటోలు, వీడియోలు తప్ప మరి ఏవి కనబడతలేదు.
జై శ్రీమన్నారాయణ.
ఇదొక భక్తి ప్రదేశంగా అయితే నాకైతే కనబడతలేదు చాలా వరకు. అయితే తిరుపతిని లాగానే తీయాలా, తిరుపతి లాగానే చెయ్యాలనే ఆలోచనతోటి చాలా బాగానే చేసిండు మొత్తం శిల్ప సంపద అంతా. కానీ హైదరాబాద్ కు అతి దగ్గరలో ఉండడం వలన చాలా మంది యాత్రికులు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న ఈ స్వర్ణగిరి దేవాలయాన్ని సందర్శించుకుంటూ ఉన్నారు. ఎక్కువ సెల్ఫీలకే ప్రిఫరెన్స్ ఇస్తూ ఉన్నారు. చూడొచ్చు, చూడొచ్చు. మొత్తానికైతే ఒక ఆధ్యాత్మిక ప్రదేశంగానైతే ఉన్నది. అయితే ఇంకా సాయంత్రం పూట వస్తే ఇంకా బాగుంటదంట. లైటింగ్స్, ఆ లైటింగ్ లో మొత్తం తల తల మెరిసిపోతుంటదంట టెంపుల్. ఇక మనకు వీలైంది కాబట్టి ఇప్పుడు వచ్చినాం. మరొక మారు చీకట్లో కూడా వచ్చి సాయంత్రం పూట ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు ఫుల్ లైటింగ్ ఉంటదంట. ఆ లైటింగ్ తోటి మస్తు ఉంటదంట. అప్పుడు వచ్చి చూద్దాం. ఇది ఎక్కువ శాతం ఇక ఈడ సెల్ఫీ వీడియో తీసుకుంటారు కదా, దాని మీద నిలబడి అది ఇది తీస్తాను, చూడొచ్చు, బాగుంది. ఇది ఇక్కడ ఉన్న లైవ్ వీడియో. మొత్తానికైతే చాలా రోజుల నుంచి అనుకుంటా ఉన్నా చూడాలి చూడాలి స్వర్ణగిరి దేవాలయాన్ని చూడాలని వచ్చేసిన. ఫ్యామిలీతో వచ్చినాము. ఆ పిల్లలు దర్శనానికి వెళ్ళారు, నేను మాత్రం బయట నుంచి వెళ్ళి వీడియో చేస్తా ఉన్నా. చూడొచ్చు. అన్నిటికంటే కింది నుంచి వెళ్ళి పైకి వచ్చేది వీడియో నా ఈ మెట్లు నాకు చాలా అద్భుతంగా ఉన్నాయి. చూడొచ్చు, చూడొచ్చు. ఇది మెట్ల దారి బాగా అనిపిస్తుంది.
మెట్ల దారి బాగుంటది. ఈ నుంచి పైకి ఎక్కాలి. ఈ నుంచి పైకి వచ్చే మెట్ల మెట్ల దారి ఇది మాత్రం పైకి కిందికి హాయిగా చల్లగా హాయిగా ఉంది పైకి. బయటనేమో టెంకాయలు తీసుకోరని కారు ఎంబడి పడతా ఉన్నారు, కారు ఎంబడి పడతా ఉన్నారు. అక్కడ పైన ఎక్కువ ఉంటాయి సార్, ఇక్కడ తీసుకోరు ఇక్కడ తీసుకోరు అని ఇక్కడికి వచ్చి ఇక్కడ కొడతా ఉన్నారు. ఎవరి టెంకాయ వాళ్ళే కొడతా ఉన్నారు. ఎవరికి వాళ్ళే కొట్టుకుంటా ఉన్నారు టెంకాయ. టెంకాయలు ఇక్కడ ఎవరి వాళ్ళే కొట్టుకుంటారు. కొబ్బరికాయ ముక్క తీసుకొని పోతా ఉన్నారు. ఇగో ఇది చూడొచ్చు, స్వర్ణగిరి దేవాలయం, స్వర్ణగిరి దేవాలయం. మొత్తానికైతే మామూలుగా చూడదగ్గ ప్రదేశమే, అంత ఎక్కువగా లేదు.
వందలోనే.
చూడొచ్చు, మా వాళ్ళు ఇంకా బయటికి రానే రాలేదు. ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్.